తిరుపతి జిల్లా వెంకటగిరిలో పీడీఎస్ఓ ఆధ్వర్యంలో ప్రభుత్వ విశ్వోదయ కాలేజీ ప్రాంగణం నుండి విద్యార్థులతో ర్యాలీగా తహసీల్దార్ ఆఫీస్ వద్దకు వచ్చి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీఎస్ఓ పట్టణ నాయకుడు సిహెచ్ గురుపౌన్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ప్రకటించిన అందరికీ ఉచిత విద్య, వైద్యం హామీలను మరిచి వైద్య రంగాన్ని ప్రైవేటీకరణ దిశగా నడిపిస్తూ కార్పొరేట్ దోపిడీకి తలుపులు తెరిచిందని చెప్పారు. విద్యార్థులకు వైద్య విద్యను అందని ద్రాక్షగా మారుస్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ విధానాలు పేద, ఎస్సీ, ఎస్టీ, బీసీ మధ్య వారికే ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు దూరం అవుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి నాయకులు లీలామోహన్, తిరుమలేష్, శేఖర్, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
నాయకుల్ని గత వైసీపీ ప్రభుత్వం ఎన్ఎంసీ ద్వారా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ ద్వారా పర్మిషన్ తీసుకొని పదిహేడు మెడికల్ కళాశాలని ప్రారంభించింది. అయితే ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకి ఇచ్చింది. విద్యని ప్రైవేటీకరణ చేసి పేద మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు వైద్య విద్యని అందని ద్రాక్షలాగా మారుస్తున్న ఈ విధానాన్ని మేము పీడిఎస్ఓగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు మేము విశ్వోదయ జూనియర్ కాలేజ్ నుంచి ఇక్కడ ర్యాలీగా వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ విధానాలను వెనక్కి తీసుకొని అరవై ఆరు సంవత్సరాలకు వాళ్ళకి గత వైసీపీ ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను ప్రారంభించింది. అయితే ఫస్ట్ దశలో ఐదు కళాశాలను ప్రారంభించి వాటి అన్ని అయిపోయింది. రెండో దశలో మరి ఐదు కాలేజీలు, మూడో దశలో ఇంకో ఏడు కాలేజీలు స్టార్ట్ చేస్తామని చెప్పని చెప్పింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకి అరవై ఆరు సంవత్సరాలకి లీజుకి ఇచ్చింది. అయితే ఈ లీజుకి ఇస్తే పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ తరగతి విద్యార్థులకు మెడికల్ కాలేజీలో చదువుకోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా అవుతుంది. ఇలా లీజుకి ఇచ్చినందువల్ల పదిహేను వందల సీట్లు మేనేజ్మెంట్ కోటా కింద వెళ్ళిపోతున్నాయి. యాభై శాతం వరకు అన్ని మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళిపోతే ఏమవుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఆ మెడికల్ కోసం ఎంబీబీఎస్ చేయాలనే కల కలగానే మిగిలిపోతుంది. కనుక ఈ విధానాలను వ్యతిరేకిస్తున్నాం మేము. ఈ విధానాలను వెంటనే వెనక్కి తీసుకొని పాత పద్ధతిలోనే అదే ప్రభుత్వాన్ని ఈ మెడికల్ వైద్య కళాశాలను నడిపించాలని చెప్పని పీడిఎస్ఓ గట్టిగా డిమాండ్ చేస్తుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.